బాలీవుడ్ ప్రేక్షకుల్లో కత్రినా కైఫ్, రణబీర్ కపూర్లు ఉన్నారు. ఒక్క సీజన్లో ఒక్కొక్కరితో పీకల్లోతుల్లో మునిగిపోయే బాలీవుడ్ సుందరాంగి ఈ భామ హీరోలతో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయిన విషయాలు తెలిసిందే. పైగా వీరిద్దరూ ఒకే ఇంట్లో కొంతకాలం సహజీవనం కూడా చేశారు. ఆ తర్వాత మనస్పర్ధలొచ్చి విడిపోయారు. అయినప్పటికీ ఇటీవల ఇద్దరు కలిసి నిర్మాతల కోసం జగ్గా జాసూస్ అనే చిత్రంలో నటించారు. అయితే ఇప్పుడు కత్రినాకు ఏమైందో కానీ రణబీర్ పై అంతెత్తున మండిపడుతుంది. ఇక అతనితో కలిసి నటించనని తాజాగా చెప్పేసింది. అతను తాకితే ఏదో అయిపోతుందని అంటుంది. అందుకే రణబీర్తో ఇక నటించకూడదని డిసైడ్ అయ్యాను. ఇదే అతనితో నాకు చివరి సినిమా అంటూ కత్రినా చాలా సీరియస్ గా చెప్పేసింది. కానీ ఇదంతా కేవలం సినిమా ప్రమోషన్ కోసం తప్ప వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటై హ్యాపీగా ఉంటారని బీ టౌన్ టాకీస్ అంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.